Welcome to TV999 news. Tirupati జిల్లా చంద్రగిరి నియోజకవర్గం పాకాల మండలం హసన్పురంకి చెందిన కాంగ్రెస్ పార్టీ చిత్తూరు జిల్లా మాజీ వైస్ ప్రెసిడెంట్ పఠాన్ మస్తాన్ బాషా మీడియాతో మాట్లాడారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కోళ్ల ఫార్మ్స్ ఉన్నాయి. ఆ ఫార్మ్స్ లో బ్రాయిలర్, లింగాపురం కోళ్లను తినడం వల్ల ప్రజలు ఇబ్బంది గురవుతున్నారని, చిన్నపిల్లల నుంచి ఇంజెక్షన్స్ వేసి పెంచుతున్నారని చెప్పారు. అవి 3 నెలలకి రావాల్సిన గ్రోతింగ్ ఆ ఇంజెక్షన్స్ వల్ల నెలకి వచ్చేస్తున్నాయి. ఆ కోళ్లు తిని ప్రజలు అనారోగ్యం పాలవుతున్నారని అన్నారు. బ్రాయిలర్, లింగాపురం కోళ్లు తినడం వల్ల ప్రజలకి క్యాన్సర్ మరియు పైల్స్ సంబంధించిన రోగాలు వస్తున్నాయని, ఈ జబ్బులే కాకుండా ఇతర జబ్బులు కూడా వచ్చే అవకాశం ఉందని చెప్పారు.
చిత్తూరు జిల్లా కాంగ్రెస్ పార్టీ డిసిసి మాజీ వైస్ ప్రెసిడెంట్ పఠాన్ మస్తాన్ బాషా మాట్లాడుతున్నది. సబ్జెక్ట్ ఏమిటంటే ఈరోజు లింగాపురం బాయిలర్ కోళ్ళ గురించి. లింగాపురం బాయిలర్ కోళ్ళకి చిన్నప్పటి నుంచే వాటికి ఇంజక్షన్స్తో పెంచుతున్నారు. ఎట్లా అంటే ఇంజక్షన్స్ 5 రోజులకు ఒకటి, 10 రోజులకు ఒకటి, 15 రోజులకు ఒకటి, 20 రోజులకు ఒకటి. ఈ 20 రోజులు వేసి ఇంజక్షన్స్ వేసి 30 రోజుల లోపల చికెన్ షాప్స్కి ఎక్స్పోర్ట్ చేసే పరిస్థితి వచ్చేసింది. ఆ 30 రోజుల చికెన్ షాప్ తీసుకొని వచ్చి చికెన్ షాపులు కట్ చేసుకొని ప్రజలు తీసుకెళ్తున్నారు. ఆ ప్రజలకి తిని ఆ చికెన్ తిని అనారోగ్యం పాలవుతున్నారు. ఏమంటే అనారోగ్యం అంటే క్యాన్సర్లు, వైరల్ అండ్ ఫీవర్సు, ఈ ఫైల్స్ ఏటా వగైరా వగైరా జబ్బులు వస్తున్నాయి. వీటిని చికెన్ షాప్ వాళ్ళు ఏమి చేయలేరు. కోళ్ళ కంపెనీ వాళ్ళు నివారించవచ్చు. ఎందుకు ఎలా నివారించాలంటే ఫస్టే కోళ్ళ కంపెనీ వాళ్ళు ఈ ఫోన్ రైస్కి ఇచ్చేటప్పుడు వాళ్ళు 30 డేస్లో కాకుండా 90 రోజుల్లో పెరిగేటట్టు విధంగా వాటికి ఫీడ్, మొక్కజొన్న ఫీడ్, సద్దలు ఈ విధంగా ప్లాన్ చేసుకొని ఇచ్చినారంటే అవి 30 రోజులు 90 రోజులు పెరిగి ఆరోగ్యకరంగా ఉంటాయి. అవి తిన్న చికెన్ కూడా ప్రజలకు ఏ సమస్య లేకుండా ఆరోగ్యకరంగా ఉంటారు. లేకుండా ఇంజక్షన్ చేసి పెంచడం వల్ల ప్రజలకు సమస్యలు వస్తాయి. ఈ సమస్యలని నివారించాలంటే ప్రభుత్వం చొరవ తీసుకోవాలి ఖచ్చితంగా. ఎందుకంటే ఈ చికెన్ తిన్న వాళ్ళు ప్రజలంతా సమస్యలతో ఇబ్బంది పడతారు. ఈ ప్రభుత్వమే దీనికి చొరవ తీసుకొని కోళ్ళ కంపెనీ యజమానులకి ఇన్ఫామ్ చేసి ఈ విధంగా ఇంజక్షన్ లేకుండా 90 రోజులు పెరిగే విధంగా కోళ్ళని డెవలప్మెంట్ చేయాలని వాళ్ళకి సూచనలు ఇవ్వాలి కోళ్ళ కంపెనీ వాళ్ళకి. అదేవిధంగా నాటుకోళ్ళ పెంపకాల వల్ల పెంచితే ప్రజలు తిన్న ఆ నాటుకోళ్ళు తిన్న ప్రజలు కూడా కొద్దిగా ఆరోగ్యకరంగా హెల్తీగా ఉంటారు. అదేవిధంగా ప్రభుత్వానికి నాటుకోళ్ళు పెంచే విధానాన్ని కూడా ప్రజలకు అవగాహన కల్పించాలని మేము కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి చిన్న విన్నపించుకుంటున్నాం.